కాన్స్టిట్యున్సీకి సంబంధించిన విషయాలు మాట్లాడొచ్చని పర్మిషన్ ఇవ్వడంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఇది 2018లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకి స్వయం ఉపాధి కింద స్వచ్ఛంద మిషన్ తో ఎస్సీ కార్పొరేషన్కు కేంద్ర సామాజిక న్యాయం మరియు సాధికారక మంత్రిత్వ శాఖ కింద National Safai Karmachari Finance and Development Corporation కింద సబ్సిడీతో 25 కోట్ల రూపాయల విలువైన ఎక్విప్మెంట్ మరి రాష్ట్రమంతా ఇచ్చారో, మా కడపకైతే 25 కోట్ల రూపాయల ఎక్విప్మెంట్ రావడం జరిగింది. అందులో భాగంగా electric autos, mechanised drainage cleaning and machines, garbage lifting autos ఇవన్నీ వచ్చి ఉన్నాయి అధ్యక్ష. కానీ 2019 జనవరి ఫిబ్రవరిలో ఈ ఎక్విప్మెంట్ రావడము, అంతలోనే ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ ఎక్విప్మెంట్ని లబ్ధిదారులకు పంచలేకపోవడం జరిగింది. ఆ తర్వాత 2019లో వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక కంప్లీట్గా ఎస్సీల కోసం కేటాయించి వాళ్ళ స్వయం ఉపాధి కోసము ఇచ్చిన ఈ ఎక్విప్మెంట్ని నిర్లక్ష్యం చేసి నా ఎస్సీలు నా ఎస్టీలు అనుకునే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎస్సీలను పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఈ యొక్క ఎక్విప్మెంట్ పంచకపోవడం వల్ల 5 సంవత్సరాల నుంచి ఈ ఎక్విప్మెంట్ అలాగనే 2 సంవత్సరాలు కలెక్టర్ ఆఫీస్లోను, మళ్ళీ ఇప్పుడు మహిళా ప్రాంగణంలో ఇలా మొత్తం వాటిని చేర్చి దాదాపు 5 సంవత్సరాల నుంచి దొంగల మయం చేసి అందులోని ఇంజిన్లు కానీ ఎవరికి నచ్చిన సామాను వాళ్ళు దొంగలు ఎత్తుకుపోవడము, దొంగతనం జరగడం జరిగింది. ఈ విధంగా 25 కోట్ల విలువైన సామాన్ని ప్రజాధనాన్ని వృధా చేయడం జరిగింది. అధ్యక్ష, మీ ద్వారా మంత్రి గారిని కోరుకునేది ఏంటంటే ఇందుకు బాధ్యులైన వాళ్ళని విచారణ చేసి అలాగనే దీనిలో ఏ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇంత ప్రజాధనము వృధా అయిన దాని మీద సంపూర్ణ విచారణ చేసి వాళ్ళ మీద వాళ్ళు ఒకవేళ రిటైర్ అయినా కూడా యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.